Hi viewers, Darshan, Pavithra Gowda వీళ్ళు ఈ Renukaswamy అతను ఎంత ఘోరంగా చంపారంటే, మనం నిన్న మాట్లాడుకున్న దాంట్లో ఏంటి, టెస్టికల్స్ మీద బలంగా కొట్టాడు, దాంతో ఆ పెయిన్ తట్టుకోలేక గుండెపోటుతో చచ్చిపోయాడు అన్నట్టు మాట్లాడుకున్నామా. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రైమరీగా తెలిసింది ఏంటంటే అతనికి తలలో బ్లడ్ క్లాట్ అయింది, అందుకు చనిపోయాడు. అంటే తల మీద బలంగా కొట్టారు, ఒంటి మీద గాయాలని ఎక్కడెక్కడ, బట్ తల మీద తగిలిన గాయాలు బ్లడ్ రాల మరలా, బట్ లోపల అంటే ఏంటి, మనిషిని ఎవడో బలంగా చేత్తోనే, అంటే మేము దర్శనం అయి ఉండాలి. నేను ఇంకా స్టడీ చేస్తున్న కేసుని ఇప్పుడు మెయిన్ పర్పస్ ఏంటంటే ఆ Renukaswamy అనే అతన్ని బ్లడ్ పడకుండానే తల మీద బలంగా కొట్టి దారుణంగా హింసించి ఘోరంగా చంపారు. ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో తెలియదు పోస్ట్ మార్టం, ఇంకా ఫోరెన్సిక్ ల్యాబ్ పంపారు, రిమైనింగ్ మొత్తం డీటెయిల్గా రావాల్సి ఉంది. ఇంత దారుణమైనటువంటి ఈ కేసులో ఈ Darshan కొడుకున్నాడు వినీష ఎవడు, పిల్లోడు 15 సంవత్సరాలు, వాడొచ్చి మా నాన్న మంచోడు, మా నాన్నని ఎవరు ఏమి అనొద్దు అని హడావుడి చేస్తూ ఉన్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్ లెక్క. మరి వాళ్ళమ్మ ఎందుకు సైలెంట్గా ఉందంటే అర్థం కావట్లేదు vijayalakshmi. Next ఆ కుర్రోడు వీడియో యాక్చువల్ నేను నిన్న చేశాను, ఈ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి రిపోర్ట్కి సంబంధించి అప్డేట్ వచ్చిన తర్వాత దాన్ని కలిపేద్దామని ఆగున్నాను. నెక్స్ట్ అటాచ్ చేసి చూడండి ఆ పిల్లోడిని ఏమనాలి అండ్ ఈ Darshan గాడికి నా టీం కానీ కలిసి Renukaswamy ఎంత దారుణం కొట్టారో చూడండి అసలు. హై వ్యూస్, మనం చేసే కొన్ని తప్పులు మన ఇంట్లో ఉన్న వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి, అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తాను నేను. ఇప్పుడు Darshan అవతల Renukaswamy అనేవాడిని చంపాడని చెప్పేసి అక్యూజ్డ్ 1, అక్యూజ్డ్ 2గా Pavithraని ఈతను పెట్టారు, మిగతాలు కూడా ఉన్నారు, పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఈ మూమెంట్లో సోషల్ మీడియా వ్యాప్తం కూడా Darshan మీద రకరకాల ట్రోలింగ్లు, పోస్టులు, చెత్త కామెంట్లు, బూత్ కామెంట్లు వస్తూనే ఉన్నాయి. Then వాళ్ళ కొడుకు ఏం చేయాలి, వినీష్ సైలెంట్గా ఉండాలి. ఆ పిల్లోడికి 15 సంవత్సరాల వయసు, వాళ్ళ అమ్మ vijayalakshmi. ఈ Vijayalakshmiని ఈ Darshan సరిగా చూసుకోకపోగా హీరోయిన్తో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని ఈ Pavithra గౌడతో ఏకంగా సెకండ్ ఏమంటారు సెకండ్ వైఫ్ అన్నట్టుగా ఉండి ఇది చేసుకుంటూ ఉండి పిల్లల కుటుంబాన్ని సరిగా పట్టించుకోకుండా వదిలేస్తేనే పాప Vijayalakshmiకి ఎలాగైనా బిడ్డతో బతికేస్తుంది. బట్ అతను మాత్రము ఎవరు Darshan మాత్రము కొడుకు విషయంలో బాగానే ఉంటాడట. దాంతో Darshan అంటే కొడుకు వినీష్కి బాగానే ఇష్టం, తండ్రి అంటే ప్రేమ. ఇప్పుడు తండ్రిని వాళ్ళు వీళ్ళు అంటూ తట్టుకోలేకపోతున్నాడు. దాంతో ఏమంటున్నాడు, 15 సంవత్సరాల వయసు ఉన్నటువంటి నా దగ్గర మా నాన్న గురించి బూతు కామెంట్లు పెడుతూ ఘోరత ఘోరంగా మీరు మాట్లాడుతూ కామెంట్లు పెడుతున్నారే, thanks, అందరికీ thanks చెప్తున్నా. నిజమేంటి అబద్ధమేంటి అనేది ఇంకా తేలాల్సి ఉంది. అయినా కానీ ఈలోపు మీకు నచ్చినట్టుగా మీరు కామెంట్లు పెడుతూ బూతులు పెడుతూ ఏదేదో చేస్తూ ఉన్నారే. ఈ పసిపిల్లోడిని నేను 15 సంవత్సరాల వయసే, నా దగ్గర కూడా ఆ రకంగా మాట్లాడుతున్నారే, నేను పెట్టేవాడు కూడా ఆ రకంగా మీరు రెస్పాండ్ అవుతున్నారే.
ఒక్కసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి అంటున్నాడు. నేను ఇతరుగా అంటున్నా, నువ్వు పిల్లోడు కదా, 15 సంవత్సరాలు కదా, నీకు తెలియవచ్చు తెలియకపోవచ్చు, మీ నాన్న ఎలా ఉంటాడు ఏంటంటే మిమ్మల్ని అడిగితే సరిపోయింది కదా. Then ఆమె విజయలక్ష్మి అయినా, అరే మీ నాన్న గురించి ఎవరైనా ఏదైనా పెడుతూ ఉంటే రెస్పాండ్ అవ్వక సైలెంట్ ఉంటా కుదరదు అని చెప్పేసి అనాలి కదా. నేనేమంటే వినీష్ని పాపం అని చెప్పేసి స్టార్టింగ్లో అనిపించింది. బట్ అతను పోస్టులు పెట్టిన విధానం, Darshan చాలా మంచిడే చెప్తున్న విధానం చూస్తూ ఉంటే కాకి పిల్ల కాకికి ముద్దున్నట్టు, వాడి కొడుకు సైకో, వాడు అయ్యే సైకో అయినా కానీ వాడి కొడుకు అంటే వాడి గొప్ప, వాడు అయ్యి అంటే వాడు గొప్ప అన్నట్టుగా ఉంటూ ఉంటారు జనాలు. అలా వీళ్ళ అయ్యి వచ్చేసి ఎంతటోడు ఏంటనేది ఆల్రెడీ ఇండస్ట్రీ మొత్తం చూసింది, దేశం అంతా తెలిసిపోయింది. ఈ పిల్లోడికి మాత్రం వాళ్ళ నాన్న గొప్పోడు, దేవుడు, ఎవరు అనకూడదు అన్నట్టుగా ఉంటే ఏమనాలి ఈ పిల్లోడిని? తప్పు ఈ పిల్లోడిది కాదు, వీళ్ళ అమ్మది. అరే నువ్వు ఇట్లా చేయకూడదురా, రెస్పాండ్ అవ్వదు ఆమె చెప్పాలా. ఇప్పుడు ఇతను వచ్చి చెబితే ఎట్లా ఉందో తెలుసా? హలో, పవిత్ర గౌడికి ఉన్న పిల్లలకి మా నాన్న సంబంధం లేదు, మా నాన్న మా నాన్న, నేను వాళ్ళ కొడుకు వినీష్ని, మా అమ్మ విజయలక్ష్మి ఆయన భార్య. అంటే పవిత్ర గౌడ Darshan ఎక్కడ భార్యాభర్తలు అన్నట్టుగా హైలైట్ చేస్తారు జనాలని. లేదు మా అమ్మ విజయలక్ష్మి, నా పేరు వినీష్, Darshan మా నాన్న అని చెప్పుకున్నట్టుగా ఉంది. నేను ఈ పిల్లల్ని ఎగతాళి చేయట్లే. నేను మన సమాజంలో నేను చాలామంది చూసేటువంటి వాళ్ళని, వాళ్ళ పేరెంట్స్ పనికి మాలిన వాళ్ళు అయితే ఆ నిజాలు జనాలు అంతా మాట్లాడుకుంటూ ఉంటే, దానికి ప్రూఫ్లు కూడా ఉంటే, ఇంట్లో ఉన్న పిల్లల్ని కొంతమంది ఎగదోస్తారు, అయితే వీళ్ళే బయటకు వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు, చైల్డ్ ఆర్టిస్ట్ లెక్క. అలా మీ పిల్లలు ఉండకూడదు. మీ పిల్లల్ని గొప్పగా పెంచండి అండ్ మీరు పద్ధతిగా ఉండండి. అండ్ ఒకవేళ పేరెంట్స్ ఎటువంటి తేడా కనుక ఉంటే పిల్లలు అన్న వాళ్ళు సైలెంట్గా ఉండండి. మీరు ఓవర్గా రియాక్ట్ అవడం వల్ల మీ పరువు పోయింది, మీ మైండ్ కూడా ఖరాబ్ అవుతుంది.